అనేసి మీ గురువు కూడా మర్చిపోకండి. ఏదైనా కానీ మీ ఇష్టం. ఫోటోలు ఎత్తాలి ఇప్పుడు వాళ్ళకు. మీకు తోచింది మీతో పాటు మీ గురువు హరికృష్ణ గారు వాళ్ళకు కూడా గుర్తించాలి మీరు కూడా.
ఈరోజు ఇక్కడ మనకు వేముల హరికృష్ణను శిష్యులుగా తయారు చేసి, గుర్తించిన శిష్యులుగా తయారు చేసినందుకు గురువు నాగేంద్రకు ప్రత్యేక ధన్యవాదాలు గ్రామ తరపున తెలియజేసుకుంటున్నాను. అంటే ఈ భారతీయ సంస్కృత కళలో అంతర్గత టైంలో ఇలాంటి గురువులు నేర్చుకునే వాళ్ళు ఉండాలా. గురువులు ఉంటేనే ఈ భారతీయ సంస్కృత కళలను మనము మన ఎప్పటి తరాలకు గుడ్డి విద్య నేర్పడం కూడా ఒక శుభపరిణామం అని చెప్పాలి. ఆ గురువు కొంతమంది శిష్యులు తయారు
అట్లే ఉండు, నేను వస్తాను.
పదహైదు నిమిషాల టైంలో మీరు డబ్బులు కనిపిస్తారు, మీ మెల్ల గొలుసులు ఇస్తారు, మీ చేతుల్లో గాజులు ఇస్తారు, మీ ఇష్టం. పదహైదు నిమిషాల టైమే. అలాగే ఈ గజ పూజ మన గ్రామంలో జరుగుతున్న ఈ గజ పూజకు గాను ఈ లైటింగ్ కానీ సౌండ్ సిస్టమ్ కానీ మనకు వచ్చి వేసిన బుగ్గ యాడికి దగ్గర ఉండే బుగ్గ వాస్తవ్యులు కంబగిరి గారికి మన గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇంత కార్యక్రమం దిగ్విజయంగా జరగాలంటే ఇక్కడ ఈ మైక్ సిస్టమ్ అయితేనేమి, మన గ్రామంలో ఈ పర్ణశాలకు గాను ఇంత అవకాశం అంటే ఈ స్థలం మన మాజీ బజారున్న సతీష్ గారికి, అలాగే ఈ స్థలదాతలైన సతీష్ రెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మన నల్లపురెడ్డిపల్లి గ్రామంలో ఒక గజ పూజ జరగాలన్నా కనుక మంచి స్థలం కావాలి. అలాంటి స్థలాన్ని ఈరోజు మనకి ఇక్కడ పర్ణశాలకు ఇంత గజ పూజ జరుగుతుందంటే స్థలం ఇచ్చిన వాళ్ళకు కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇంత కష్టపడి ఈ పర్ణశాల తయారు చేసిన ఈ కోలాట భజన బృందం సభ్యులకైతేనేమి వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఎవరైనా సరే మీ ఊర్లలో కోలాటం నేర్చుకోవాలనుకునే ఉద్దేశం ఉంటే కనుక ఇక్కడ గురువులు నాగేంద్ర గారు, వేముల హరికృష్ణ గారు ఉన్నారు, వాళ్ళని సంప్రదించండి. మీ మీ గ్రామాల్లో కనుక ఇలాంటి కార్యక్రమాలు నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. మొన్ననే మేము అమ్మకపల్లిలో అమ్మకపల్లిలో ఆవుల స్వామి దగ్గర వేసిన తర్వాత పదిన్నర టైం అయిందమ్మా, గంటన్నరే మీకు టైం. పదిన్నర టైం అయితే గంటన్నరే. పన్నెండుకు వెళ్ళ, ఒంటి గంటకు వేముల కొత్తపల్లె, రెండుకు పల్లె మీరే. మనం ముందుగానే చెప్పడం జరిగింది, పన్నెండుకు మేము.